తరించండి అని చెప్పి మనకు దారి చూపించాను అదే విధంగా మనం తెలుసుకుందాము పవనాశనం ఈరోజు కార్తీక శుద్ధ ద్వితీయ దీనినే మరి యమదీత్య అంటారు ఈరోజు భగినాస్త భోజనం అంటే అన్న తమ్ముడు కానీ సోదరికి వెళ్ళి అక్కయ్యి వెళ్ళి చెల్లెని వెళ్ళి భోజనం చేస్తారు చేసి కట్ట తీసుకొని వస్తుంటారు అదేవిధంగా మరి యమధర్మరాజు ఒక సోదరి ఒకసారి నరకానికి వెళ్ళిందట వెళ్ళి మరి అన్నా ఎప్పుడు మా ఇంటికి రాలేదు నువ్వు ఈ రోజు కార్తీక శుద్ధ ద్వితీయ అంటే విదీయ రూపాలు వచ్చేసి మరి మా ఇంట్లో విందును స్వీకరించు అని చెప్పే సరే మంచిది అని చెప్పి ఆచరించి వెళ్ళాడు ఈ రోజు మరకద్వాదాలను కూడా మరి బంధు చేస్తారని చెప్పి మనకు అదే అదేవిధంగా మరి మానవులు తరించాలి అని చెప్పి మరి మానవ సంబంధాలన్నీ కూడా మెరుగుపడాలని చెప్పి మన ఋషులు మునులు అందరు కూడా హిమంత్రి రోజు నాడు భగినీ అస్త భోజనము అంటే సోదరులు సోదరుల సోదరి ఇంటికి వెళ్ళి బోలుగు చేసి ఎట్ల కాంగలు అన్ని కూడా స్వీకరించి మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అదే విధంగా ఈరోజు ధర్మపురి క్షేత్రంలో మరి నరసింహస్వామి దేవాలయ ఆలయ పురాంగణంలో వెలుసున్న యమధర్మరాజు యుమత శుభ సందర్భంగా విశేషమైన పూజ నమ్మక చెప్పకంతో అభిషేకము అదే విధంగా హోమము త్రేమ హోమం నిర్మించబడ్డాయి ఈరోజు యమధర్మరాజుకు తర్పణాలు వదిలితే నరకంలో ఉండేటువంటి మన పితృదేవతారని చెప్పి మనకు మరి గరుడపురాలు తెలుపుతుంది ఏమిటి ఈ తర్పణాలు అంటే ముందుగా యమధర్మరాజు ఏమి పేరు మనం తెలుసుకుందాం యమధర్మరాజుకు అష్టోత్తరం అనేటువంటి ఉండదు కావున ముఖ్యమైన యమచసే రోజు నాడు ఈ తర్పణాలు వదిలి ఎవరైనా యమధర్మ రాజులు నుసుల నూనెతో దీపం పెట్టారో వారికి నరకపాదం ఉండము హిమా జన్మ ధర్మరాజా జన్మ మృత్యమే జన్మ అనంతకా జన్మ అంతకా జన్మ వైవస్వా దద్నా జన్మ నీరాజన్మ పరమేశ్వరీ భృకోదరాయ నమ చిత్రాయ చిత్రామ చిత్ర ఈ పద్నాలుగు పేర్లతో మరి ప్రార్థన చేయాలి అదే అదేవిధంగా యమం తప్పయా ధర్మరాజం తర్పయాని వృత్యం తప్పయాన్ని అంతకం తప్పయా వైదస్కం తప్పయాని కాలం తొప్పయామి సర్వభూతక్షప్పయామి ఔదుంబరం తర్పయామి దగ్గం తప్పయా నీలం తర్పయామి పరలేషం తర్పయామి వృకోత్రం తప్పయ్యామి చిత్రం తప్పేయాలి చిత్రగుప్తం తప్పయా అని ఈ పద్నాలుగు దర్పణాలు వదిలి యమధర్మరాజుకు ఎవరైతే దీపాన్ని సమర్పిస్తారో వారికి అపమృత దోషాలను కూడా తొలిగిపోతాయి అదేవిధంగా నరకంలో ఉండేటువంటి పితృదేవతలు ఎందుకంటే పితృదేవతలు ధరించకుంటే పితృ జాతకంలో పితృదోషాలు ఉంటాయి పైతృ దోషాలు ఉంటాయి కావున నరక లోకంలో ఉండేటువంటి పితృదేవతలందరూ కూడా స్వర్గానికి వెళ్తారు అదేవిధంగా యువధర్మరాజు ఏకంగా కనిపిస్తారు అందంగా కనిపిస్తారట అదే పాపాత్మ మాత్రం నల్లగా భయంకరంగా కోలతోటి దున్నపోతు మీద కూర్చున్నట్టు కనిపిస్తాడు కావున యువధర్మరాజు ఎవరయ్యా అంటే ఈశ్వరుడు శంకునే కాంక్షనే శంకుడు వరమించాడు మృత్యుడు అడుపునేవరు యమధర్మరాజు ఆ యమధర్మరాజు ఎవరు అధిపతి ఈశ్వరుడు అంటే నరసింహస్వామి పైమపురి క్షేత్రానికి వచ్చేసి గోదావరి స్నానం చేసి ముందుగా యమధర్మరాజుతో దీపాన్ని సమర్పణ చేసి నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉంటారని చెప్పి మరి అందరూ కూడా ధరిస్తారని చెప్పి కోరుతున్నాము రోజు ధరపురీ క్షేత్రంలో యువతి శుభ సందర్భంగా విశేషమైన ఆరాధక హోమం జన్మిది అందరూ కూడా వారి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాము శుభ